Hi viewers, welcome back to Heyush kitchen. ఈరోజు మనం ఉసిరికాయ pulihora ప్రిపేర్ చేసుకుందామండి. దానికి ఫస్ట్ చిన్న ఉసిరికాయలు తీసుకొని ఇలాగా గింజలు లేకుండా సపరేట్ చేసేసుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాము. కడాయి కొంచెం వేడవ్వాలి. మనం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ కొంచెం వేడవ్వని ఆయిల్ వేడైందండి. ఇందులో ఫస్ట్ మనం వేరుశనగ పప్పు వేసుకుందాం. అది కొంచెం వేగాలి. మన వేరుశనగ పప్పు కొంచెం వేగిందండి. ఇప్పుడు ఇందులోనే మనం కొంచెం పచ్చిశనగపప్పు, మినప్పప్పు వేసుకుందాం. అవి కూడా కొంచెం వేగాలి. ఇప్పుడు ఇందులో మనం ఆవాలు, కొంచెం జీలకర్ర వేసుకుందాం. కొంచెం పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, కరివేపాకండి. ఇప్పుడు ఇందులో ఇందాక గ్రైండ్ చేసుకున్న ఉసిరికాయ పేస్ట్ వేద్దాం. ఈ ఉసిరికాయ పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకుందాం. ఇందులో కొంచెం పసుపు వేసుకుందామండి. ఇప్పుడు ఈ ఉసిరికాయ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాము. ఇప్పుడు ఇందులో మనం కొంచెం ఇంగు వేసుకుందాం. మన ఉసిరికాయ పేస్ట్ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మనం దీన్ని అన్నంలో కలుపుకుందాము. ఇలా ఫస్ట్ టైం మనం అన్నాన్ని ఉడకబెట్టుకొని చల్లార్చుకున్నామండి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక చేసుకున్న ఉసిరికాయ పేస్ట్ని వేసుకుందాము. ఇప్పుడు దీన్ని మనం బాగా మిక్స్ చేసుకుందాము. వ్యూవర్స్, ఎంతో ఈజీగా తక్కువ టైంలో ప్రిపేర్ అయిపోయే ఉసిరికాయ pulihora రెడీ అయిపోయింది. దీన్ని కూడా తప్పకుండా మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching Heyush kitchen.